నమస్తే అండి, నేను rajak. మన క్రికెట్లో ముఖ్యంగా రోహిత్ శర్మ కావచ్చు, ధోనికి కావచ్చు, కోహ్లీకి కావచ్చు, ఒక మాస్ ఫ్యాన్ బేస్ ఉందని చెప్పొచ్చు, మాస్ ఫాలోయింగ్ ఉందని చెప్పొచ్చు. సరే, ఈరోజు కోహ్లీ గురించి, మన తల ధోని గురించి పక్కన పెడితే రోహిత్ శర్మ గురించి మాట్లాడదాం. ఆయన బర్త్డే అనమాట. ముందుగా ఆయనకి హ్యాపీ బర్త్డే. అంటే రోహిత్ శర్మ వచ్చేసి ముంబై టీంకి చాలా కప్పులు గెలిపించినటువంటి వ్యక్తి. అదేవిధంగా చాలా కూల్గా ఉండి మేనేజ్ చేస్తాడు టీంని. అయితే ఏంటంటే అవమానించింది ముంబై ఫ్రాంచైజ్ రోహిత్ శర్మ అని చెప్పేసి గత కొన్ని రోజులుగా ట్విట్టర్లో ట్రెండ్ అవుతున్న విషయం తెలిసిందే, ట్రోల్ అవుతుంది. హార్దిక్ పాండ్యాని భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. సో ఎలాగో రోహిత్ శర్మ లేనితనం, అంటే క్యాప్టెన్గా లేనితనం స్పష్టంగా ముంబైకి అయితే కనిపించింది. అయితే ఇదంతా కూడా కొంచెం పక్కన పెడితే కనుక ఈ వీడియోలో రోహిత్ శర్మ రికార్డుల గురించి మాట్లాడదాం బర్త్డే సందర్భంగా. రోహిత్ శర్మ ఎన్నో రికార్డులు క్రియేట్ చేశాడు. అత్యధిక టీ20లో అత్యధిక సెంచరీలు 5 చేశాడు. అదేవిధంగా వరల్డ్ కప్లో అత్యధిక శతకాలు 8 చేశాడు. ఒకే వరల్డ్ కప్లో 5 సెంచరీలు బాదాడు. అత్యధిక సిక్సర్లు చూసుకుంటే కనుక 597 కొట్టాడు. వన్డేలో అత్యధిక డబుల్ సెంచరీలు 3 చేశాడు. ఒకే ఏడాదిలో అత్యధిక రన్స్ వచ్చేసి 2442 చేశాడు. వన్డేలో అత్యధిక స్కోర్ వచ్చేసి 264 అనమాట. ఒకే వన్డేలో ఇన్నింగ్స్లో అత్యధిక స్కోర్లు వచ్చే అత్యధిక ఫోర్లు వచ్చేసి 33. ఐపీఎల్లో మొత్తానికి 5 ట్రోఫీలు గెలిచి పెట్టాడు. సో ఇలాంటి వ్యక్తిని ముంబై ఫ్రాంచైజ్ అవమానించి టీం నుంచి కెప్టెన్గా తీసేసినటువంటి పరిస్థితి ఇది. పరిస్థితి దాని లేమితనం స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఐపీఎల్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ముంబైకి మాత్రం ప్లే చేయడు రోహిత్ శర్మ. ఏదో ఒక టీంలోకి జంప్ అవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి.